మే ఇరవై రెండు నాడు శ్రీ మ్యాదరి భాగ్యారెడ్డి వర్మ నూట ముప్పై ఏడవ జయంతిని ఘనంగా నిర్వహించాలని మాల సంఘాల జేఏసీ కోరింది. మే ఇరవై రెండు నాడు శ్రీ మ్యాదరి భాగ్యారెడ్డి వర్మ నూట ముప్పై ఏడవ జయంతిని మాతా శిశు చౌరస్తాలో ప్రభుత్వ పరంగా ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించాలని మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ప్రజా ప్రతినిధులకు, అధికారులకు సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, పురపాలక సంఘం commissioner Chauhat Bajpai, social welfare D D P Pavan Kumar కు నూట ముప్పై ఏడవ మ్యాదరి భాగ్యారెడ్డి వర్మ జయంతిని ఘనంగా నిర్వహించాలని ప్రజా ప్రతినిధులను అధికారులు కలిసి విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాల సంఘాల జేఏసీ చైర్మన్ బొగ్గుల మల్లేశం, జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య, మాల సంఘ నాయకులు దండి రవీందర్, మద్దెల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.